సో రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర పథకాలతో నిరుద్యోగులకు, యువతకు చేయూత ఇచ్చేందుకైతే రెడీ అవుతున్నాం అని చెప్పేసి సో మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువతకు సంబంధించి అప్డేట్ అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల ద్వారా నిరుద్యోగ పేద యువతకు చిన్న తరహా పరిశ్రమల స్థాపనతో చేయూతను అందించవచ్చని చెప్పేసి జిల్లా కలెక్టర్లు అయితే తెలియజేశారు. ముఖ్యంగా కలెక్టరేట్ కాన్ఫరెన్స్లో హాల్లో జిల్లా కలెక్టర్ గారు అయితే మాట్లాడుతూ ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ సమావేశం నిర్వహించారన్నమాట. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మాట్లాడుతూ ముఖ్యంగా చూసుకున్నట్లయితే వివిధ ఉత్పత్తులకు సంబంధించి ప్రస్తావన తీసుకొచ్చారు. సో అందులో ఏం చెప్పారంటే ముఖ్యంగా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాం ద్వారా యూనిట్ల స్థాపనకు పది లక్షల రుణం మంజూరులో మూడున్నర లక్షల సబ్సిడీ ఉంటుందన్నారు. ఇలాంటి పథకాలను యువత వినియోగించుకునేలా అధికారులు తగిన ప్రోత్సాహం అందించాలన్నారు. ఈ పథకం ద్వారా ఆదోని, పత్తికొండ తదితర ప్రాంతాల్లో చిన్న చిన్న టమోటా, ఉల్లి స్టోరేజ్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా పెట్టారన్నారు. సో ఇదే విధంగా రాష్ట్రంలోని మనం చూసుకున్నట్లయితే దేశం మొత్తం మీద పథకం అమలవుతుంది. మన రాష్ట్రంలో ఈ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాం ద్వారా యూనిట్ల స్థాపనకు యువత ప్రోత్సాహక పారిశ్రామిక అంటే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చేలా పథకం వివరాలతో పత్రికా ప్రకటన జారీ చేయాలని, అలాగే కరపత్రాలు ముద్రించి పంపిణీ చేయాలని కూడా కోరుతూ ఉన్నారన్నమాట. పథకం కింద రుణాలు మంజూరుకు బ్యాంకులు తిరస్కరించిన దరఖాస్తులపై సమీక్ష చేయడానికి కూడా సంబంధిత శాఖలు అయితే ఉండాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో పిఎం ఈజీపీ పోర్టల్లో ఎల్జీ ఎల్డిఎంకు యాక్సెస్ ఉండేలా కూడా మార్పు చేయాలని కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఎవరైనా సరే వ్యాపారం చేసుకోవడానికి ఈ పథకాన్ని అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే ఈ పథకాన్ని ఉపయోగించు, ఏ పథకం అన్నా కూడా పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద మూడు లక్ష మూడున్నర లక్షల వరకు కూడా మనకి సబ్సిడీ అయితే ఉంటుందన్నమాట. ఏడున్నర మనకి ఏదైతే ఆరున్నర లక్షలు ఉందో బ్యాంక్ అయితే తిరిగి తక్కువ వడ్డీతో కట్టుకునే పని అయితే ఉంటుంది. సో పది లక్షల వరకు వడ్డీ అంటే మనకి లోన్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తొందరలోనే విధి విధానాలు అయితే తీసుకురాబోతుంది. అందరికీ మ్యాక్సిమం ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఈ పథకానికి సంబంధించి వ్యాపారాలు చేద్దాం అనుకుంటారో దానికి సంబంధించి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతారన్నమాట. దీనికి సంబంధించి అప్లికేషన్ తీసుకున్నప్పుడు మళ్ళీ వీడియో మీకు చేసి తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.